Institution. So guys, Tally Prime 6.0 plus Advanced Excel online new batch April 25th నుంచి స్టార్ట్ చేస్తున్నాను. లాస్ట్ బ్యాచ్లో మిస్ అయిన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉన్నారో, Tally Prime 6.0 plus Advanced Excel concept మీరు నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్నారో, మీరు లైవ్ సెషన్స్లో క్లాసెస్ అటెండ్ అయిపోయి మీకున్న డౌట్స్ ప్రతిదీ క్లారిఫై చేసుకోవాలి అనుకుంటే, ఎవరి మీద ఆధారపడకూడదు అనుకున్నట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Basic to expert level training నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ డైరెక్ట్గా టాలీ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ఒరిజినల్ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్ట్ మనం మార్కెట్లో ఇస్తూ ఉన్నాము గత 4 సంవత్సరాల నుంచి, మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి. So guys, Lokesh Infotech Institution Tally associate partner and Tally authorized institution. అంటే మనం మార్కెట్లో టాలీ ఒరిజినల్ లైసెన్స్ సేల్ చేస్తాము. అదేవిధంగా టాలీ గ్లోబల్ సర్టిఫికేషన్ కూడా మనము స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఆఫ్లైన్ ట్రైనింగ్ కావాలి అనుకుంటే మన ఇన్స్టిట్యూషన్ అనేది కడపలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ కడపలో ఆఫ్లైన్ ఇన్స్టిట్యూషన్ ఉంటుంది. ఎవరైనా ఆఫ్లైన్ వచ్చి నేర్చుకోవాలనుకుంటే ఆ అవకాశం కూడా నేను ఇస్తున్నాను. తర్వాత ఆన్లైన్ ట్రైనింగ్ అనేది త్రూ అవుట్ ఇండియా అనేది మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. ఓకే, సో గైస్, ఇక్కడ Tally Prime 6.0 plus Advanced Excel ఏదైతే ఉంటుందో 2 మాడ్యూల్స్గా డివైడ్ చేసి మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఫస్ట్ మాడ్యూల్ వచ్చేసి మనకి 4500. ఇక్కడ just material and certification cost, like Tally 2 materials, one material 140 pages ఉంటుంది, సెకండ్ మెటీరియల్ 170 పేజెస్తో బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ ట్రైనింగ్తో మీకు ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేసి మీకు సబ్జెక్ట్ అనేది వితిన్ 30 or 35 డేస్లో ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్తో మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. తర్వాత advanced Excel material and certification కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే లైక్ ఈ యొక్క మాడ్యూల్లో సార్ నాకు సబ్జెక్ట్ మాత్రమే కావాలి, నాలెడ్జ్ కావాలి, సర్టిఫికేషన్ నాకు జస్ట్ మ్యాండేటరీ అని అనుకున్న వాళ్ళు, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ లిటిల్ బిట్ ఉన్నవాళ్ళు మీరు ఈ యొక్క మాడ్యూల్ అనేది తీసుకోవచ్చు. లేదు సార్ నేను ఫైనాన్షియల్గా స్టాండర్డ్గా ఉన్నాను అనుకుంటే 8000 మాడ్యూల్ ఉంది. 8000 మాడ్యూల్ ఏంటి అంటే మనకి direct Tally company certification, Tally internship certification, Online assessments, e content, job portal, okay, interview questions and answers, live recording videos, life time learning access అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది 8000 మాడ్యూల్లో మనం ఇచ్చే సిలబస్ కాపీ అండ్ ఒక జాబ్ పోర్టల్ ఇస్తాం. డైరెక్ట్ టాలీ కంపెనీ వాళ్ళే మీకు ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్లో లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ మీకు వాళ్ళు ఇస్తారు. వాటిలో ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నా కూడా ఆ జాబ్స్ అన్నీ కూడా ఫిల్టర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దానిలో మీరు జాబ్స్ అప్లై చేసుకోవచ్చు. ఏపీ తెలంగాణలో ఎక్కడ ఏరియా వైజ్గా జాబ్స్ ఉన్నా కూడా మీకు హెచ్ఆర్స్ కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది వాళ్ళు తీసుకుంటారు. తర్వాత లైవ్లో మీకున్న డౌట్స్ ప్రతిదీ కూడా క్లియర్ చేస్తూ రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి అనేది సబ్జెక్ట్ అనేది మనం నేర్పించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటికి సంబంధించిన ఇండెక్స్ మనం చూసుకున్నట్లయితే మనకు టాలీ మోడల్స్ మ్యాక్సిమం 10 ఉంటాయండి. ఆ 10 మాడ్యూల్స్లో రియల్ టైంలో అవసరమయ్యే 5 బెస్ట్ మాడ్యూల్స్ అనేది స్టూడెంట్కి మనము ఆన్లైన్ ట్రైనింగ్ ద్వారా, ఆఫ్లైన్ ట్రైనింగ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. విత్ ప్లేస్మెంట్ అసిస్టెన్సీ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Tally essential level 1, Tally essential level 2, Tally essential level 3, Tally professional, తర్వాత GST using Tally Prime. ఈ 5 modules content, real time content, direct Tally education private limited experts తయారు చేసిన కంటెంట్ సబ్జెక్ట్తో Tally Lokesh YouTube channel offline and online అనేది త్రూ అవుట్ ఇండియా ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటుంది. సో ఏప్రిల్ 25వ తారీఖున మార్నింగ్ 7 AM to 8 AM అనేది న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకున్నా, లైవ్లో మీరుకున్న డౌట్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, మీరు ఎవరి వాళ్ళ మీద ఎవరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో మీ యొక్క రెజ్యూమ్స్ ఎంత సింపుల్గా షార్ట్ లిస్ట్ అవ్వాలి, మీ రెజ్యూమ్స్లో ఎలాంటి కంటెంట్ మీరు ప్రొవైడ్ చేసుకోవాలి, సో రెజ్యూమ్ ఎలా ఉంటే మీకు కాల్ బ్యాక్స్ వస్తాయి, ఇవన్నీ కూడా చాలా ప్రాక్టికల్ ఓరియంటెడ్గా డెప్త్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం కోర్స్ ఇండెక్స్ ఏం నేర్పిస్తామనేది కూడా మీకు నేను వాట్సాప్ చేయడం జరుగుతుంది. సో నా మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. 4500 మాడ్యూల్ కోర్స్ పంపిస్తాను, 8000 సంబంధించిన మాడ్యూల్ పంపిస్తాను. మీకు ఏది నచ్చితే ఆ మాడ్యూల్ అనేది మీరు తీసుకోవచ్చు.
మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. సో గైస్, లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి. సో రెగ్యులర్గా 40 to 1 hour time మనకు ఉంటుంది. మార్నింగ్ 7 to 8 AMతో మన న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఈ యొక్క కోర్సులు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, like live recording videos provide చేస్తాను. ఓకే, సో తర్వాత మనకి Tally soft copy materials provide చేస్తాను. Advanced Excel soft copy material provide చేస్తాను. Advanced Excel certification, Tally certification, live recording video sessions, mock interviews, okay, ఇవన్నీ కూడా మీకు ఒక ప్యాకేజ్ లాగా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు లైఫ్ టైం యాక్సెస్ లర్నింగ్ కావాలా, లేదు జస్ట్ మాకు సబ్జెక్ట్ వస్తే చాలా అనేది 4500 మాడ్యూల్ తీసుకుంటారా, లేదంటే 8000 మాడ్యూల్ తీసుకుంటారా అనేది మీ చాయిస్ అండి. అదేవిధంగా థర్డ్ ఆప్షన్ కూడా వచ్చేసి మన యొక్క మెటీరియల్స్ అనేది అమెజాన్లో ఉంటాయి. 999 అమౌంట్తో అమెజాన్లో కూడా ఇచ్చి ఉంటాను. ఆ మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేసుకుని ఆ మెటీరియల్స్ ద్వారా ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ యూట్యూబ్లో మీరు చూసి ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. ఆ అవకాశం కూడా నేను మీకు ఇస్తున్నాను. ఒరిజినల్ కంటెంట్తో n number of different types of ఫార్ములాస్తో, ప్రాబ్లమ్స్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఆ మెటీరియల్స్ ద్వారా యూట్యూబ్లో వీడియో చూసుకుని 50% వరకు మీరు నేర్చుకోవచ్చు. ఆ అవకాశం కూడా నేను మీకు ఇస్తున్నాను. ఓకే, సో గైస్, ఎవరైతే Tally Prime 6.0 plus advanced Excel కాన్సెప్ట్స్తో మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని మీకు ఉన్నట్లయితే 100% మీరు ఈ యొక్క కోర్సులో లైవ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా కావచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా మీరు లైవ్లో క్లాస్లో జాయిన్ అయిపోయి within 30 or 35 days or 45 days course డ్యూరేషన్లో depth knowledge మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్స్ అనేది తీసుకోవచ్చు. నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. అవి మీరు చూసి ఓకే అనిపించినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. మీకు ఏ కోర్స్ నేర్పిస్తాను అనేది ఇండెక్స్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది. లైక్ మీరు చూసుకున్నట్లయితే GSTR 1 filing, 3B filing, e-way bill, e invoice, payroll management, TDS, TCS, BRS. Okay, so తర్వాత మనకి like foreign currency, GST, debit note, credit note. Okay, అదేవిధంగా cess, additional cess, trade discount, okay, మనకి cash discount, exempted goods, taxable goods, okay, తర్వాత మనకి inventory management, interest calculation, school accounting, college accounting, okay, fundamentals of accounts, groups and ledgers, voucher type keys, debit note, credit note, data backup and restore. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, ఒరిజినల్ సర్టిఫికేషన్స్తో మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీ సర్వర్లో సేవ్ అయ్యే విధంగా సర్టిఫికేషన్, గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తూ స్టూడెంట్స్కి సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే గైస్ మీరు నేర్చుకోవాలనుకున్నా మీకు మెటీరియల్స్ కావాలంటే అమెజాన్లో కూడా మన మెటీరియల్స్ ఉంటాయి. వాటికి సంబంధించిన లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలనుకుంటే పర్చేజ్ చేసుకోవచ్చు. లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. ఏప్రిల్ 25వ తారీఖు నుంచి బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Okay, bye.